రైతులకు అందరికీ నమస్కారం. నేను నెట్సర్ఫ్ మీ భరత్ కుమార్. ఇప్పుడు మనం వచ్చేసి విలేజ్ వచ్చేసి మామ్డూరు, ఇది గుత్తి మండలం, అనంతపురం జిల్లా ఇది. ఈయన వచ్చేసి రైతు, దగ్గర దగ్గర పదకొండు వందల చెట్లు ఉన్నాయి ఈయనకు. రైతుకైతే రా దాదాపు ఈయన వచ్చేసి చెట్లు చనిపోవడం, చెట్లు ఎదుగుదల లేదనడం వలన మనకు కాంటాక్ట్ అయితే చేయడం జరిగింది. రైతు ఇవ్వద్దు చూడండి, చెట్టు యొక్క కాపు ఎలా ఉందో, చెట్టు యొక్క నాణ్యత నలుపు ఎలా ఉందో ఒకసారి చూడండి. రైతు మాటల్లో మనం విందాం. అన్న, ఫస్ట్ రౌండ్ మీది మేము వచ్చినాక ఏమి ఏది కొట్టాం?
ఇది స్టింప్రిచ్, ఇంకోటి పెప్నోపాసు, ఇంకోటి ఇది పూత.
స్టిమ్రిచ్. పూత దశ పూత పూత దశలో వచ్చినప్పుడు అది కొట్టడం జరిగింది. పూత దశ నుంచి వచ్చినాక కాయగా బాగా రాలిపోకుండా పూత నిలవడానికి స్టి స్టిమ్రిచ్ నగాట అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. తర్వాత చెట్టు యొక్క నలుపు ఇంకెక్కిన చెట్లను ఏవైతే ఉంటాయో ఫిఫ్టీ పర్సెంట్ నలుపుగా తిరగడానికి మేము ఈ డ్రిప్కి అయితే ఎన్పికే షీటు వదలడం జరిగింది. అలాగే వీటితో పాటు కాయ యొక్క సైజులు, నాణ్యత, క్వాలిటీ బాగా రావడం రావాలని మేము పద్దెనిమిది రకాల ఉన్న న్యూట్రిషన్స్ బ్యాగ్ అయితే డ్రిప్కి అయితే ఇరువ ఇరవడం జరిగింది. అది కేవలం పదహైదు వందల రూపాయలు మాత్రమే. చూడండి, చెట్టు యొక్క నా కాపు ఎలా పట్టుకైందో, చెట్టు యొక్క నలుపు ఎలా ఉందో ఒకసారి చూడండి. రైతులందరూ మమ్మల్ని ఫాలో చేయండి. అందరూ మమ్మల్ని మా పేజీ ఫాలో చేస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీ నెట్సర్ఫ్ భరత్ కుమార్.